పరిచర్య చేస్తున్నా. దగ్గర దగ్గరగా అనేక ప్రాంతాల్లో తిరుగుతూ దేవుని యొక్క పరిచర్యను చేస్తూ ఉన్నాం. భారతదేశంలో చాలా ప్రాంతాల్లో ప్రభు యొక్క పరిచర్య చేశాను. తిరిగి ఈ మొదటి సమయం మొదటిసారిగా దుబాయ్ ప్రాంతం రావడానికి జరిగింది. దానికి కారణం మా చెల్లి ఉంది ఇక్కడ, జయ, మీ అందరికీ తెలుసు అనుకుంటా, పాట పాడింది కూడా మీరు. సో మీ అందరినీ చూసి ఆనందించడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. Praise the lord, hallelujah. వాక్యానికి వెళ్ళకముందు నాదొక చిన్న సాక్ష్యము చెప్పాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే దేవుడు చేసిన మేలుల్లో దేనిని కూడా ఏం చేయవద్దు, మరువకూడదు. అంతే కదండి. దేవుడు చేసిన మేలుల్లో దేనిని కూడా మర్చిపోకూడదని దేవుని లేఖనాల్లో సెలవిచ్చింది కాబట్టి దానికంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ యొక్క సాయంత్రం వేళ సమయంలో నాయన నీ సన్నిధిలో మేమందరం కూడా కలిసి నీ నామాన్ని ఘనపరచుటకు, నిన్ను స్తుతించుటకు మీరు మాకు ఇచ్చిన ఈ సమయం కొరకై వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరి ముఖ్యంగా నీ దాసులు మరి అజయ్ గారిని బట్టి, నాయన అమ్మగారిని బట్టి, నాయన నడిపిస్తున్న సంఘాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి, సంఘాన్ని, సంఘానికి వస్తున్న కుటుంబాలను, విశ్వాసులను, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఘనత మహిమ ప్రభావం మీరు పొందమని కొన్ని నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానించిన ఉండగా మీరు మాతో మాట్లాడి మహిమ ఘనత ప్రభావం మీరు పొందమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఒక పాట నేర్చుకుంటానంటే నేర్పిస్తాను మీకు అందరికీ. నేర్చుకుంటారా? ఎప్పుడైనా పాడుకోవచ్చు మీరు. చాలా సింపుల్గా ఉంటుంది పాట. మీ కష్టకాలంలో, మీ బాధల్లో, కష్టాలు పాపం ఎంతగానో దేశం కానీ దేశం వచ్చి కష్టపడుతున్నారు. ఇక్కడ ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అలాంటి టైంలో పాడుకునే పాట ఒక పాట ఉంది, నేర్పిస్తాను మీకు. అది నేర్చుకుంటానంటే రెండే రెండు చరణాలు అది నేర్పించేసిన తర్వాత మనం వాక్యంలోకి వెళ్దాం. Praise the lord, హల్లెలూయా. ఏం లేదు, నీకెంత చేసినా రుణము తీరదయ్యా, నీకెంత పాడినా ఆశ తీరదయ్యా. చెప్పండి, నీకెంత చేసినా రుణము తీరదయ్యా, నీకెంత పాడినా ఆశ తీరదయ్యా. నువ్వు చేసినవి చూపినవి చూస్తే హృదయం ఉప్పొంగిపోతుంది, నువ్వు చేసినవి చూసినవి చూస్తే హృదయం తరించిపోతుంది అని చిన్న పల్లవి అన్నమాట అది. తర్వాత మా కష్టకాలంలో నీవే మాకు తోడుగా ఉన్నావు.
నీకు ఎంత చేసినా రుణము తీరదయ్యా, నీకు ఎంత పాడినా ఆశ తీరదయ్యా, నీకు ఎంత చేసినా రుణము తీరదయ్యా, నీకు ఎంత పాడినా ఆశ తీరదయ్యా. నువ్వు చేసినవి చూపినవి చూస్తే హృదయం తరించిపోతుంది దేవా. నువ్వు చూపినవి చేసినవి చూస్తే హృదయం పొంగిపోతుంది దేవా. దేవా యేసు దేవా, నాథా యేసు నాథా, దేవా యేసు దేవా, నాథా యేసు నాథా. నీకు ఎంత చేసినా రుణము తీరదయ్యా, నీకు ఎంత పాడినా ఆశ తీరదయ్యా, నీకు ఎంత చేసినా రుణము తీరదయ్యా, నీకు ఎంత పాడినా ఆశ తీరదయ్యా. మా కష్టకాలములో మమ్ము కరుణించినవు, పాడదాం. మా కష్టకాలములో మమ్ము కరుణించిన, మరొకసారి, మా కష్టకాలములో మమ్ము కరుణించినవు, ఏ రాయి తగలకుండా మమ్ము ఎత్తి పట్టినవు, ఏ రాయి తగలకుండా మమ్ము ఎత్తి పట్టినవు. ఏమేమి మారినా నీ మాట మారదు, ఏమేమి మారినా నీ మాట మారదు, అది ఏ నాకు బలమైన దుర్గము, అది బలమైన దుర్గము. దేవా యేసు దేవా, నాథా యేసు నాథా, దేవా నాథా యేసు నాథా. నీకు ఎంత చేసినా ఎంత పాడినా ఆశ తీరదయ్యా, నీకు ఎంత చేసినా నీకు ఎంత పాడినా ఆశ తీరదయ్యా. Praise the lord, హల్లెలూయా. వచ్చేసింది పాట కదండి. Praise the lord, hallelujah.
ఓకే, చిన్న సాక్ష్యము చెప్తానని చెప్పాను కదా. మాది భీమవరం దగ్గర చిన్న పుల్లేరు అనే ప్రాంతం మాది, చిన్న పుల్లేరు. అక్కడ నేను పద్నాలుగు సంవత్సరం వరకు నేను అక్కడే ఉన్నా. పద్నాలుగు సంవత్సరంలో ఏసైని నమ్ముకున్నాను నేను. ఏసై నమ్ముకుని ఒక చిన్న పెట్టెట్టుకుని రెండు జతలు బట్టలు పెట్టుకుని హైదరాబాద్ ప్రాంతానికి సేవ కోసము రావడం జరిగింది. అంటున్నా కట్టే కొట్టే తెచ్చి అంటారు కదా, అలా చెప్తున్నాను మీకు. ఆ సేవకు రావడం జరిగింది. ఒక రెండు సంవత్సరాలు ప్రభు పరిచర్య ట్రైనింగ్ అయ్యాను. తర్వాత ఒరిస్సా, బొంబాయి, అలాగే రాజస్థాన్ అనేక ప్రాంతాల్లో ప్రభు పరిచర్య కొరకు నా యవ్వన యొక్క జీవితం అంతా కూడా అలాగా చేయటం జరిగింది. ప్రభు పరిచర్య అనేక సువార్త ప్రకటించడం జరిగింది. రెండు వేల రెండులో నాకు మ్యారేజ్ అయింది, పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత నాకు సంఘం కావాలి ప్రభు, ఇలాగ సువార్త ప్రకటించుకుంటూ ఉంటే కాదు కానీ ఒక సంఘం కావాలన్నప్పుడు షామీర్పేట ప్రాంతంలో దేవుడు చూపించాడు. అక్కడికి వెళ్ళమన్నాడు. అక్కడికి వెళ్ళి అక్కడ చర్చి లేని ప్రదేశంలో చర్చిని స్టా స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో స్టార్ట్ చేశాను అది చర్చి. అయితే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు రెండు సంఘాలు దేవుడు నాకు ఇచ్చాడు. రెండు వందల సంఘ సభ్యుల్ని ఇచ్చాడు. ఎంతగానో దేవుడు నన్ను ఆశీర్వదించాడు. Praise the lord, హల్లెలూయా. ఇలా సేవ చేస్తున్న తరుణంలో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఒక భయంకరమైన యాక్సిడెంట్కి గురయ్యాను అనమాట. మీరు అనుకోవచ్చు ఫోటోలో ఒక రకం ఉంది, ఫేస్ పాస్టర్ గారు ఒక రకంగా ఉన్నాడు అనుకోవచ్చు మీరు. భయంకరమైన యాక్సిడెంట్. ఈ దెబ్బలు ఈ దెబ్బలన్నీ కూడా అది యాక్సిడెంట్ ద్వారా కలిగినాయి. భీమవరం దగ్గర కలిసిపూడిలో ఎప్పుడు కూడా మీటింగ్ పెడతా ఉంటాం ప్రతి మార్చి నెలలో. ఆ మార్చి నెలలో మీటింగ్ అటెండ్ చేసుకుని అక్కడ అయిపోయిన తర్వాత నైట్ ఒంటి గంటన్నరకి మేము బయలుదేరి కారులో వచ్చేస్తూ ఉంటే నేనే డ్రైవ్ చేశాను. సూర్యాపేట వచ్చేంత వరకు నేను డ్రైవ్ చేశాను. సూర్యాపేట నుంచి ఇంకొక అబ్బాయి, అంటే వాళ్ళది కారు, ఆ అబ్బాయిది కొత్త కారు అన్నమాట, వాళ్ళది కాదని చెప్పేసి నేను నిద్ర వచ్చినప్పుడు పక్కకి లేబీలో పెట్టేసి నిద్రపోతా ఉంటే ఆయన లేచి నేను నడిపిస్తాను బావా అంటూ నడిపించాడు ఆయన. ఒక అరగంటకి చిట్యాలకి భువనగిరికి మధ్యలో ఒక మూసీ నది ఉంటుంది అన్నమాట. మూసీ నది అంటే హైదరాబాదు ఈ వేస్ట్ వాటర్ అంతా కూడా వెళ్ళేది మూసీ నది అంటారు అన్నమాట దాన్ని. అక్కడికి వెళ్ళేసరికి ఒక క్రాస్ మరి ఎలా తిరిగి ఇలా వెళ్ళాలి, బ్రిడ్జ్ ఎక్కాలి. ఇది క్రాస్ చేశాడు, ఇది క్రాస్ చేయలేదు. ఇక్కడికి వెళ్ళేటప్పుడు నిద్రపోయినట్టున్నాడు. బండి ఇరవై ఫీట్లు అంటే ఇరవై ఫీట్ల అంతస్తు నుండి పల్టీ కొట్టుకుంటూ కింద పడిపోయింది. దాంట్లో నేను, మా వైఫు, నా కుమారుడు, నా కుమార్తె, నా మరదలు, అలాగే ఆ బాబు, ఆరుగురు ఉన్నమాట. పల్టీ కొట్టుకుంటూ వెళ్ళిపోయింది. నేను సీటు బెల్ట్ పెట్టుకోలేదు. నాకు ఏమైపోయిందంటే ఇక్కడ ఇక్కడ అన్నీ మొత్తం తగిలింది. చాలా ఇది ఇక్కడ ఇరిగింది, చాలా దెబ్బలు తగిలినాయి. మా పాస్టమ్మ కూడా రెండు సీట్ల మధ్యలో, వెనకాల రెండు సీట్ల మధ్యలో పడిపోతే వెన్నెముకకి దెబ్బ తగిలేసింది. డాక్టర్లు ఏమన్నారంటే, ఈమె బెడ్ మీద ఉంటుంది, కాడి నుంచి ఒక ఆరు నెలల వరకు ఈమె బెడ్ మీద అన్నీ చేయాలి, లేవడానికి లేదు అని చెప్పేసి అన్నారు. మా పాపకి చెయ్యి ఇరిగింది, మా బాబుకి కొంచెం ఇక్కడ తగిలింది. ఆ అబ్బాయి డ్రైవ్ చేసే అబ్బాయికి ఏమో ఇది ఇరిగి బోన్ బయటకు వచ్చేసింది. ఇది అంత భయంకరమైన యాక్సిడెంట్లో మరి దేవుడు కాపాడాడు. దేవుడు ఆ భయంకరమైన యాక్సిడెంట్ ప్రాణాపాయం లేకుండా కాపాడాడు. అయితే మార్నింగ్ జరిగింది ఇది ఐదు గంటలకి, రాత్రి పది గంటలకు కాన్షియస్లోకి వచ్చానమాట. అంటే స్పృహ వచ్చింది నాకు. వాష్రూమ్కి వెళ్దామని వాష్రూమ్కి వెళ్తే ఎందుకు మాట్లాడలేకపోతున్నాను, ఎందుకు మాట్లాడలేకపోతున్నాను ఏంటని చెప్పేసి నాలుకేమో చాలా నొప్పిగా ఉంది. అలా చూసుకునేసరికి నాలుక నోరు తెరిసి అలా చూసుకునేసరికి నాలుక కట్ అయిపోయింది లోపల. ఇంకా కుట్లు ఉన్నాయి, కావాలంటే మీరు చూడొచ్చు, ఇక్కడి నుంచి ఇక్కడ కుట్లు ఉన్నమాట. అప్పుడు మా నాన్నగారికి చెప్తే మా నాన్న ఏడ్చేశారు. అంటే కొంచెం మెలిగిందన్నమాట, లోపలికి కట్ అయిపోయింది మొత్తం, కొంచెం మెలిగింది. అప్పుడు డాక్టర్ గారు చెప్తే డాక్టరు రాలేదు. మూడు గంటలు తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చాడు. మూడు గంటలకు వచ్చి కుట్లేస్తూ ఏమన్నాడంటే, ఇతను ఇంకా మాట్లాడలేడు, ఇతను ఇంకా మాట్లాడితే సరిగ్గా రావు మాటలు అని చెప్పేసి అంటూ ఉంటా ఉంటే నేను కన్నీళ్ళు కారుస్తూ ఉన్నాను. ఇప్పుడు ప్రభువా, మాట్లాడితే నీ సేవ చేస్తా, మాట్లాడకపోతే నీకోసమే జీవిస్తాను, బ్రతికుట క్రీస్తే చావైనా మేలే, నీకోసమే జీవిస్తాను ప్రభు అని అక్కడ తీర్మానం చేసుకున్న తర్వాత మరి మా మిస్సెస్ పిల్లలందరూ కూడా మూడో రోజునే డిశ్చార్జ్ అయ్యారు. వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. ఆమె ఇంటి స్ట్రెచ్చర్ మీద తీసుకెళ్ళారు ఇంటికి, స్ట్రెచ్చర్ మీదనే ఉంది. ఆమె అనుకుందంట, పాస్టర్ గారు డిశ్చార్జ్ అయ్యేసరికి నేను లేవాలి ప్రభా, ఇంటికి వచ్చేసరికి కాబట్టి లేవాలి ప్రభా అనుకున్నప్పుడు నేను ఆరు రోజుల తర్వాత ఇంటికి వెళ్ళి వెళ్ళి వెళుతున్నాను. గుమ్మలు అడుగు పెట్టాను లేదో ఆమె మెల్లగా లేచి నడుచుకుంటూ వచ్చేసి నన్ను గట్టిగా పెట్టుకుని ఏడ్చేసింది. డాక్టర్లు ఈ ఆరు నెలలు ఏడు నెలలు పడుతుంది అన్నారు. నాకు నాలుక మాట్లాడడానికి రాదన్నారు. మూడు వారాలకి దేవుణ్ణి ఆరాధించాను చర్చిలోకి వెళ్ళి. Praise the lord, హల్లెలూయా. మూడు వారాలకి చర్చిలో ఆరాధన చేస్తే మరి అన్యులు అనేక మంది మీ దేవుడు గొప్పవాడు, మీ యేసయ్య గొప్పవాడు అని చెప్పారు. ఎందుకనంటే ఆయన తప్ప ఈ లోకంలో మనకి ఎవ్వరు కూడా మనం బాగు చేసే నాథుడు లేడు. Praise the lord, హల్లెలూయా. అందుకే కొన్నిసార్లు నేను ఎక్కడికి వెళ్ళినా సాక్ష్యం చెప్తాను, యేసయ్య అంత గొప్పవాడు ఈ లోకంలో ఎవరిని పోల్చుకోలేము. Praise the lord, హల్లెలూయా. ఆయన ఆశ్చర్య కార్యములు చేయటంలో నమ్మదగిన దేవుడు. మాట్లాడలేడు అని చెప్పిన డాక్టర్ దగ్గరికి మరలా వెళ్ళినప్పుడు ఆయన అన్నాడు, నిజంగా దేవుడు మీ దేవుడే గొప్పవాడయ్యా, మీ దేవుడు ఆశ్చర్య కార్యములు చేయవాడైనా కదండి. అలాగా దేవుడు మూగవారికి నోరిచ్చి, కుంటోళ్ళకి కాళ్ళిచ్చి అనేక కార్యాలు చేస్తూ వచ్చాడు. Praise the lord, హల్లెలూయా. ఇది లా ఇది జస్ట్ ఏదో మీకు కట్టే కొట్టే తెచ్చా అన్నట్టుగా షార్ట్ కట్లో మీకు సాక్ష్యం చెప్పాను. ఇది మన జీవితం. నాకు ఒక పాప బాబు, పాప ఇరవై ఒక్క సంవత్సరం, బాబు ఏమో ఇరవై సంవత్సరాలు. పాప బిఎస్సి నర్సింగ్ చేస్తుంది, బాబు ఏమో బెంగ మంగళూరులో బిఏ చదువుతూ అలాగే బైబిల్ ట్రైనింగ్ అవుతున్నాడు. మా కోసం, మా కుటుంబం కోసం, సంఘాల కోసం మీరు ప్రార్థించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది సమయంలో దేవుని వాక్యంలోకి వెళ్దాం. నాకు ఇచ్చిన సమయం four forty five. Praise the lord, హల్లెలూయా. ఇందాక చదువుకున్న వాక్య భాగం రోమీయులకు రాసిన పత్రిక,
దేవుని ప్రేమించు వారికి
దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. చాలు, దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. శ్రమలు అనేటువంటివి రెండు రకాలైన శ్రమలు అంటూ ఉంటాయి. చెప్పండి, ఎన్ని రకాలు? రెండు రకాల శ్రమలు ఉంటాయి. ఏంటి శ్రమలు అంటే, ఒకటి మనకి మనమే శ్రమ కలిగి చేసుకుంటాం. రెండవది వాటంతటికి అవే వస్తూ ఉంటాయి శ్రమలు. ఒకటి మనం కలుగ చేసుకుంటాం, రెండవది వాటంతట వాయే వస్తాయి. మనం కలుగు చేసుకునే శ్రమల్లో కొన్నిసార్లు మనము ఎందుకు శ్రమ కలుగ చేసుకుంటాము అని అంటే, దేవుని మాట మనము విననందువల్ల ఏం చేస్తాము? శ్రమ కలిగి చేస్తాం. దేవుడు ఏమంటాడు? ఎవరినైనా సరిగ్గా నడవరా, మంచిగా బ్రతకరా, మంచిగా జీవించండి రా అంటాం, అంతే కదా? జీవించండి రా అని చెప్తూ ఉంటాడు. అయితే ఆ మాటను మనం ఏం చేస్తామంటే పెడచెవును పెడతా ఉంటాం, వినము. ఎందుకు వినమంటే దేవుడే కదా అని అనుకుంటా ఉంటాం. Praise the lord, హల్లెలూయా. దేవుడే కదా మనల్ని చూస్తున్నవాడు, దేవుడు ఖచ్చితంగా మన దేవుడే, ఆయన మన మన దేవుడే, మనం పూజించేవాడే, మనము ఆరాధించే దేవుడే. కానీ ఆయన చెప్పిన మార్గంలో ఏం చేయాలి? మనము నడుచుకోవాలి, అంతే కదా. దేవుణ్ణి ప్రేమించే వారికి ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి జరుగుచున్నవి అంటాడు కదా. ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించడానికి వస్తున్న మనము కొన్నిసార్లు దేవుని మాట వినక, కొన్నిసార్లు దేవుని యొక్క మాటకి విధేయత చూపించక ఏం చేస్తామంటే మన ఇష్టానుసారమైన జీవితాన్ని, కొన్ని దేవుని సేవకులు చెప్పిన మాటలు మనం ఏం శ్రద్ధగా వింటామా? అది కూడా వినం. Praise the lord, హల్లెలూయా. అది కూడా వినం. ఎందుకురా అంటే మన జీవితానికి ఏదో ఏదో అనుకుంటూ ఉంటాం. ఏమనుకుంటున్నామంటే నా ఆలోచన, నా జ్ఞానం, నా తెలివి అని అనుకుంటున్నాం. కానీ మన ఆలోచన, మన తెలివి ఎంత మాత్రమును పని చేయవు. Praise the lord, హల్లెలూయా. గత రెండు రోజుల క్రితం కోడేరులో ఒక యవనస్తుడు ట్రాక్టర్ని గుద్ది చనిపోయినప్పుడు విన్నప్పుడు, తర్వాత ఆ నెక్స్ట్ డే మరలా ఒక అబ్బాయి చనిపోయాడు యాక్సిడెంట్లో. మరలా నిన్న మొన్న ఒక ఆమె చచ్చిపోయిందని. ఇలాగా ఈ మరణాల గురించి విన్నప్పుడు మనం మరణం మరణం నుంచి తప్పించే నాథుడు ఎవరు? అంతే కదా, చెప్పండి. మరణించ మరణం నుంచి తప్పించేవాడు ఎవరు? దేవుడేమన్నాడంటే, నువ్వు నన్ను కలిగి ఉంటే నా రెక్కల చాటున నేను ఏం చేస్తాను? భద్రపరుస్తాను. మనం ఏమనుకుంటున్నాం? ఆయనే మనం చూస్తా లేదులే అని మనం అనుకుంటా ఉన్నాం. ఆయన చూడని ప్రదేశం లేదు, ఆయన లేని ఊరు లేదు, దేశము భూమి మీద ఎనిమిది వందల యాభై కోట్ల పైబడి జనాంగా ఉన్నారు. ఆయన ప్రతి వాని యొక్క స్థితిని ఎరిగి ఉన్న దేవుడు ఆయన. ఆయన సర్వవ్యాప్తి ఆయన. Praise the lord, హల్లెలూయా. చెప్పండి ఏంటండి సర్వవ్యాప్తి? దేవుడు ఏమన్నాడు? ఆ సర్వవ్యాప్తి చూస్తున్నాడు కాబట్టి ఎలా ఉండాలంటే నువ్వు జాగ్రత్తగా జీవించే స్థితి నీకు రావాలి. Praise the lord, హల్లెలూయా. ఒకసారి ఒక సండే స్కూల్ టీచర్ పిల్లలకి లడ్డూలు ఇచ్చిందంట. లడ్డూలు తెలుసు కదా మీకు, చెప్పండి. లడ్డూలు అంటే తెలుసా? ఉంటాయి కదా. ఆ లడ్డూలు చేసి పట్టుకొచ్చి సండే స్కూల్ టీచర్ పిల్లలకి ఇచ్చిందంట. అరే సండే స్కూల్ టీచర్తో చెప్పిందంటే పిల్లలతో, వంద మంది వస్తా వంద మందికి లడ్డూలు ఇచ్చి ఏం చెప్పిందంటే, ఒరే పట్టుకుని రా తినొద్దు అన్నది.
ఏం చేసి ఏమంది? పట్టుకోండి తినొద్దు అన్నది. సరే పట్టుకున్నారు, పిల్లలందరూ పట్టుకున్నారు. అరే ఇది పట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరు చూడకుండా తినండిరా అందంట. చెప్పండి, మీకే ఇచ్చాను అనుకోండి, మీరు ఏం చేస్తారు చెప్పండి? మీకే ఇస్తే మీరు ఏం చేస్తారు? ఎవరు చూడకుండా తినండి. కొంతమంది రూమ్లోకి వెళ్ళి తాళం పెట్టుకుని తింటారు, కొంతమంది ఏమో దుప్పటి ముసుగేసుకుని తింటారు, కొంతమంది ఏమో మంచం కింద దూరి తింటారు, కొంతమంది అటుకంటే తెలుసు కదా అటుకులు, అటుకు ఎక్కి తింటారు, ఒకడు బాత్రూంలోకి వెళ్ళి తింటాడు. Praise the lord, హల్లెలూయా. ఒకడేం బాత్రూంలోకి వెళ్ళి తింటాడు. ఇలా తింటా ఉంటే అందరూ అరే తినేసిన తర్వాత నాకు నెక్స్ట్ సండే వచ్చి ఎవరు ఎక్కడ తిన్నారో నాకు చెప్పాలరా అన్నాడు. అయితే అందరు పట్టుకెళ్ళారు. ఒక మంచం కింద, బాత్రూంలో, దుప్పటి ముసుగేసుకుని, కిచెన్లో అక్కడ ఇక్కడ తినేసి వచ్చేసి, వచ్చారా అంటే వచ్చాము టీచర్. మరి ఎవరెవరు తిన్నారా అంటే అందరూ తినేశారు. నేను బా బాత్రూంలో తిన్నానని ఒకడు, ఒకడు మంచం కింద తిన్నవాడు ఒకడు, దుప్పటి ముసుగేసుకుని తిన్నానని ఒకడు, తలుపు పెట్టుకుని తిన్నానని ఒకడు, అందరూ తినేశారు. కానీ చిన్న పాప మాత్రం తినకుండా పట్టుకొచ్చిందంట. తినకుండా ఎలా ఉందో లడ్డు అలాగనే తీసుకొచ్చి చూపించిందంటే, ఏమ్మా నువ్వెందుకు తినలేదు, నువ్వెందుకు తినలేదంటే నువ్వు ఎవరు చూడకుండా తినమన్నావు కదా టీచర్, అందుకే ఏసై చూస్తున్నాడు కదా. ఎవరు చూస్తున్నారు? ఎవరు చూస్తున్నారు చెప్పండి? ఏసై చూస్తున్నాడు కదా, అందుకే నేను ఏం చేయలేదు, తినలేదు. Praise the lord, హల్లెలూయా. అది అది చిన్న పిల్లకు ఉంది, ఏముంది, ఎవరు చూస్తున్నారని? మరి మనకుందా? మనకుందా అంటారా? మనకి ఆత్మ అంటే ఆత్మ జీవితం ఉందా? లేదు. నన్ను ఎవరు చూస్తున్నారులే మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఏం చేస్తూ ఉంటాడంటే మనల్ని పరిశీలన చేసేవాడు ఆయన, మనల్ని మనల్ని దృష్టించి మనల్ని చూస్తున్నవాడు ఆయన. Praise the lord, హల్లెలూయా. కదా దేవుడు చెప్పిన మాటలు మనం ఏం చేయాలంటే శ్రద్ధగా వినాలి. సేవకులు చెప్పిన మాటలు ఏమనాలంటే శ్రద్ధగా వినాలి. నేను ఏం చెప్తా ఉంటాను యవనస్తులకి ఏం చెప్తుంటారు, అరే ఆ గల్లీ అంటే పోవద్దురా పిచ్చుకొక్కలు కొడితే అంటే, ఆ ఊరుకంటి పాస్టర్ గారు నన్ను కుక్కలు కట్టమంటే ఆయన ఆయన వెళ్ళాడు అనుకోండి, నాలుగైదు కుక్కలు పిచ్చుకుక్కలు వచ్చి పిక్కలెట్టుకుని లాగేసిన అనుకోండి, ఎవరికి బాధ? చెప్పిన నాకు బాధ? చెప్పండి అమ్మా, అలాగే చెప్పండి, ఎవరికి బాధ? ఎవరికి బాధ? నాకేంటి, నా నన్నే కుక్కలు కరుస్తాలే అనుకున్నా అనుకుంటే కనుక పిక్కలు పెట్టి లాగేసినాయి, ఎవరికి వచ్చింది బాధ? అంతే కదా, దేవునికి ఏం బాధ? చాలామంది అనుకుంటారు ఆ శ్రమ కలిగిన తర్వాత దేవుడు నన్ను ఎందుకు నన్ను కుక్కలతో కనిపించాడు అనుకుంటారు. మళ్ళీ చేసిన తప్పు ఎవరిది?
చేసిన తప్పు ఎవరిది? మనం చేసుకున్నాం. ఈ శ్రమ ఎవరు కలిగి ఎలా కలిగింది? వద్దురా అని చెప్పాను, వెళ్ళేవా? ఆగేవా? ఆగలేదు. ఏం చేసావు? వెళ్ళి కల్పించుకున్నావు. నొప్పి ఎవరికి వచ్చింది? నాకు వచ్చిందా? దేవుడు ఎన్నడూ కూడా మనుషుల్ని శిక్షించడు. అర్థమవుతుందా? ఎన్నడూ మనుషులు ఏం చేయడు? శిక్షించడు. మీరు అనుకోవచ్చు దేవుడు శిక్షిస్తాడు కదా, కోపగిస్తాడు కదా. దేవుడు ఎందుకు కోపగిస్తాడు? ఒక చిన్న పిల్లని తీసుకొచ్చి నా ముందు పెట్టి మీరు పాస్టర్ గారు ఆయన ఆయన మీరు కొట్టుకుని అంటే మీరు ఏమంటారు? నన్ను ఏమంటారు తెలుసా? ఆయన నేను ఇప్పుడు ఆయన కొడుతున్నాను అనుకోండి గట్టిగా, అప్పుడు మీరు ఏమంటారంటే దున్నపోతలా ఉన్న పాస్టర్ గారు ఆ పిల్లని కూడా ఎందుకు కొడుతున్నావు అని అడుగుతారు. అడుగుతారు అడగరా? మరి దేవుడు కొడుతున్నాడంటే మీరు ఎలా నమ్ముతున్నారు? ఆయన మనల్ని కొడతాడా? మనం కొట్టడు. కొట్టడు, ప్రేమిస్తూనే ఉన్నాడు, ఆ ప్రేమను చూపిస్తూనే ఉన్నాడు. కానీ మనం మారతలేదు మాట. ఆ ప్రేమ మనకి ఏమవుతలేదు, అర్థం కావటం లేదు. అర్థమవుతే ఎప్పుడో మన బ్రతుకు ధన్యమైపోయేది. Praise the lord, hallelujah. అందుకే.